మరో ఒక 100 రోజుల్లో యువత భవిష్యత్తు బంగారు పయనిస్తుందని, నిరుద్యోగులకు ఉపాధి కల్పన, నిర్వాసితులకు కాకినాడ నగరంలోని సొంత గృహాల ఏర్పాటు జనసేన ప్రభుత్వం చేపడుతుందని జనసేన పార్టీ పీఏసీ సభ్యులు, కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ పేర్కొన్నారు. జగన్నాధపురం 21, 16 డివిజన్ల పరిధిలో ఉన్న మత్స్యకార యువత అధిక సంఖ్యలో ముత్తా శశిధర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీకి రోజురోజు ప్రజాదరణ విపరీతంగా లభిస్తుందన్నారు. దానిలో భాగంగానే ఈ రోజు ఎక్కువ మంది యువకులు జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వంలో యువత భవిష్యత్తు బంగారు మయం కానుంది అన్నారు. నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాల కల్పన, ఇల్లు లేని పేదలకు కాకినాడ నగరంలోని సొంత గృహాల నిర్మాణం జనసేన పార్టీ లక్ష్యంగా చేసుకుని అధికారంలోకి రానుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే వెంకట కృష్ణ మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు, ముత్తాత శశిధర్ నాయకత్వాన్ని విశ్వసించి మత్స్యకార యువత జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించే నిజమైన ప్రజానాయకుడిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కీలక బాధ్యతలు చేపట్టనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కలవడం సత్య, స్టేట్ జాయింట్ సెక్రటరీ వాసిరెడ్డి శివ తదితరులు ఉన్నారు.
అడండి అడండి, వెళ్ళిపోండి.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జగన్నాథపురం నుంచి ముఖ్యంగా 16, 21 వార్డు, అలాగే ఇతర వార్డుల నుంచి కూడా జనాలు చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన జనసేన పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి, జనసేన సిద్ధాంతాలు నచ్చి ఈరోజు అందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ జనసేన కుటుంబంలో సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. మరొకసారి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన ఉమ్మడి టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరూ కూడా నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగం రావడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఇలా చూడండి ఒకసారి. ఓకే అండి.
S Srikanth Satyanarayana,
K Satyanarayana,
K Satyanarayana,
okay.
Surender, K Satyanarayana,
C Surender,
పడుతున్నాయి.
C Surender, M Shankar,
M Shankar,
Okay sir.
Shankar,
Okay sir.
K Uday,
Okay అండి. ఇలా జరగండి sir. Okay okay sir.
A Prasad,
Okay okay sir.
CH మరి కె స్వాముడు,
Okay sir. ఇలా తిరగండి, ఇలా ఇలా తిరగ, అది అది. Okay sir.
రండి
Okay sir.
అలా చూడండి.
Okay sir.
CH Durgarao,
Okay sir. Okay sir.
దానా
R Lavaraju, S Veerababu,
Okay sir. ఒకసారి అలా చూడండి సార్.
S Veerababu,
okay అండి. Okay sir.
D Shyam,
Okay sir.
S Hosanna, T Chakri,
Okay sir.
P Chakri, SK Valli,
Okay sir. Okay sir. Okay sir. ఒకసారి అండి.
T Veerababu,
Shiva,
Okay sir.
T Mani,
ఇలా తిరిగి. Okay sir.
మధ్యలో మీరంటే గవ్వ పిలిచాను సార్.
పేరేదో రాయాలి కదా,
Okay okay sir.
Y Nani, S Shiva, Y Nani, S Shiva,
ఇక వేసుకున్న వాళ్ళు మళ్ళీ వేద్దాం అంతే.
Okay sir.
G Vijay, P Prasad,
Okay sir. Okay sir.
Satish Varma,
Okay sir.
Satish Varma.
G Vijay, P Durga Prasad.
Okay sir. Okay అండి. Okay sir.
నమస్కారం. జగన్నాయపురం 21, 16 వార్డు నుంచి దుర్గా ప్రసాద్ గారు, మా జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో ఇవాళ జాయిన్ అవుతున్నందుకు వారందరూ కూడా స్వయంగా స్వాగతం పలుకుతున్నాం. మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన తరపున మిమ్మల్ని అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఈవేళ ప్రతి ప్రాంతంలో కూడా జనసేన పార్టీకి ఆదరణ పెరిగింది. ఈవేళ యువకులు, మధ్య వయసు వాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, యువకులు అందరూ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కోసం ఆలోచిస్తున్నారు. ఈ రాష్ట్రంలో నిజాయితీగా వాళ్ళ సమస్యలను తీర్చగల ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నాడు. ఈవేళ మీరు చూస్తూనే ఉన్నారు, కాకినాడలో ప్రతి ప్రాంతంలో కూడా మా నాయకులు, కార్యకర్తలు ప్రధానంగా కార్యక్రమాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో మీ అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యేంత వరకు కృషి చేస్తాం. వీళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రజలందరితో పాటు మీ అందరూ కూడా ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాళ్ళతో కోసం మనం పోరాడదాం. వచ్చే 100 రోజుల్లో ప్రజాప్రభుత్వాన్ని స్థాపిద్దాం.